తూర్పుగోదావరి జిల్లా అనపర్తి డియర్ న్యూస్ కు స్వాగతం. అనపర్తిలో మహిళా దినోత్సవం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో ఎస్ఎన్ఆర్ కళ్యాణ మండపంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. మహిళలు అన్ని రంగాలలోనూ కీలక పాత్ర పోషిస్తున్నారని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. అనపర్తి ఎస్ఎన్ఆర్ కళ్యాణ మండపంలో జరిగిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ విసి ప్రసన్నశ్రీ, రాజమహేంద్రవరం ఈస్ట్ జోన్ డిఎస్పీ విద్యతో కలిసి ఎమ్మెల్యే నల్లమిల్లి పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారన్నారు. మహిళల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు అనేక కార్యక్రమాలు ప్రారంభిస్తున్నారన్నారు. భారతీయ సంస్కృతిలో మహిళలకు అధిక ప్రాధాన్యత ఉందనన్నారు. ఈ సందర్భంగా వీసీ ప్రసన్నశ్రీ, డీఎస్పీ విద్య కేకును కోసి ఎమ్మెల్యేకు మహిళలకు తినిపించారు. అనంతరం వీసీ ప్రసన్నశ్రీ, డీఎస్పీ విద్యను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మహిళలు ఏర్పాటు చేసిన స్టాల్స్ను పరిశీలించిన ఎమ్మెల్యే వారు తయారు చేసిన వంటకాలను రుచి చూసి వారిని అభినందించారు.
హర్షధ్వానాలతో ఆవిడని ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరొక ముఖ్య అతిథి డిఎస్పీ గారు ఉన్నారు. ఒక మంచి కుటుంబంలో తండ్రి తల్లి ఇద్దరు విద్యావంతులు, వారి కుటుంబంలో అందరూ ప్రభుత్వ ఉద్యోగులే. అటువంటి కుటుంబం నేపథ్యంలో వారు వచ్చి మరి 2018లో గ్రూప్ 1 సెలెక్ట్ అయ్యి డిఎస్పీగా బాధ్యతలు స్వీకరించి ఇవాళ మోటివేషన్ క్లాసెస్ చెప్తూ అందరినీ మోటివేట్ చేసే దిశగా ఆవిడ ప్రయత్నం. స్త్రీ ఆధిక్యత ఎక్కువ, పురుషుల కన్నా స్త్రీలే ఇవాళ వైద్య విద్యను అభ్యసించేవాళ్ళు కానీ, మరోపక్క వైద్యులుగా ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు కానీ ఇవాళ అత్యున్నతంగా వైద్య రంగం ఎంపవర్మెంట్ అనే విషయాన్ని మాట్లాడుకుంటూ ఉంటాం. స్త్రీ సమాన హక్కు సాధించాలి, స్త్రీని సమాజంలో సమానంగా చూడాలి అని భారతీయ సనాతన సంస్కృతిలో స్త్రీకి అత్యున్నత స్థానం ఉంది. ఇవాళ ఈ పరిస్థితికి ఎందుకు వచ్చింది అంటే, ఆ తర్వాత భారతదేశాన్ని ఆక్రమించాలి, భారతదేశంలో రాజ్యాధికారం చెయ్యాలని ఒక పక్క బ్రిటిష్
పురుషులతో సమానంగా ప్రతిదీ చేయగలుగుతుంది. స్త్రీ శక్తి అసాధారణమైనది. ఆమె ఎక్కడ పనిచేసినా కూడా ఆ ప్రదేశం భోగభాగ్యాలతో వర్ధిల్లుతుంది. ఇప్పుడు గారికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా బీసీ మేడం గారికి కొంచెం అర్జెంట్ వర్క్ ఉందండి, అందు గురించి తొందరగా సన్మానం చేయడం జరుగుతుంది. నెక్స్ట్ కార్యక్రమం మళ్ళా నెక్స్ట్ మనకి జరుగుతూ ఉంటుంది కంటిన్యూస్ గా.
నేను ఈ నెల రాజమండ్రి ఈస్ట్ జోన్ డిఎస్పిగా కొత్తగా వచ్చాను. ఈ కార్యక్రమాన్ని ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల్ని గౌరవిస్తూ వారి అనుచిత స్థానాన్ని గుర్తించి వారిని ఈ వేదిక సాక్షిగా ఇంత మంచిగా ఈ ప్రోగ్రాం నిర్వహించినందుకు నేను ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మామూలుగా నాయకులు చాలామంది కార్యక్రమాలు నిర్వహిస్తారు, కానీ ఈ కార్యక్రమంలో స్టేజ్ అంతా మహిళలతో నింపేశారు. అంటే ఈ ప్రాంతంలో మహిళలకి ఎంత గౌరవం ఇస్తున్నారో నాకు అర్థమైంది. చాలా సంతోషంగా ఉంది. అందరికీ నా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజైనా మనల్ని మనం గౌరవించుకోవాలి. మనల్ని మనం నమ్మితేనే అవతల వాళ్ళు నమ్ముతారండి. మనల్ని నమ్మకుండా అవతల వాళ్ళు మనల్ని నమ్మాలని కోరుకోవడం సమంజసం కాదు. మా ఇంట్లో కూడా నమ్మలేదు. నేను ఇంతకుముందు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసేదాన్ని. ఉద్యోగానికి సెలవు కూడా పెట్టలేదు. ఏదో సరదాకి రాస్తుందిలే అని అనుకున్నారు. నిజంగా వచ్చేసరికి వారికి కూడా పంపించాలా వద్దా అని ఒక సంశయమైంది. ఆ తర్వాత లేదు లేదు, ఈ ఫీల్డ్లో కంప్లీట్గా అందరూ పురుషులే ఉన్నారు, ఒక మహిళ పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకునేదానికి కూడా ఎవరు వినడానికి అంత సౌకర్యవంతంగా లేని ఫీల్డ్లోకి పంపిస్తేనే సమాజం మారుతుంది అని నమ్మే తల్లిదండ్రులు నాకున్నందుకు నేను అదృష్టంగా భావిస్తున్నాను. అదే చెప్పి పంపించారు, అమ్మ ఈ ఉద్యోగం మీకు అంత సౌకర్యవంతంగా అయితే ఉండదు, నైట్ డ్యూటీలు ఉంటాయి, ఎప్పుడు పడితే అప్పుడు పిలుస్తూ ఉంటారు, క్రిమినల్స్ని చూడాల్సి వస్తుంది, రకరకాలుగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని. అయినా సరే సమాజంలో ఉండే మహిళలకు సేవ చేసుకునే అవకాశం ఇందులో ఉందని నమ్మి వచ్చాను. అది నేను అదృష్టంగా భావిస్తున్నాను. పోలీస్ వారు మహిళలకి చాలా రకాలుగా వారి సర్వీసెస్ని అందజేస్తూ
Doctor Ramadevi hospital, Padmavathi nursing home doctor Swarnalatha గారు, పిహెచ్సి అనపర్తి శ్రీమతి డాక్టర్ సుష్మ గారు, సిహెచ్సి అనపర్తి శ్రీమతి డాక్టర్ రజనీ గారు. మహిళా సమైక్య అధ్యక్షులు శ్రీమతి యావల చిన్నమ్మలు, రామవరం సర్పంచ్ గారు స్టేజ్ వద్దకు వలసిందిగా కోరుచున్నామండి. కుతుకులూరు సర్పంచ్ గారు.
మేడం గారు, మేడం గారు, మేడం గారు.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఈరోజు మహిళా మనులందరికీ హృదయపూర్వకంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఈ సందర్భంలో అనపర్తి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మహిళలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వివిధ రంగాల్లో నిష్ణాతులైన మహిళలందరికీ ఇక్కడ సన్మానం చేసి వారిని గౌరవించడం, మహిళ యొక్క విశిష్టతను, మహిళా శక్తి యొక్క ప్రాధాన్యతను ఇక్కడ వక్తలు తెలియజేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వం కూడా మహిళలకి అత్యంత ప్రాధాన్యతనివ్వాలనే ఆలోచనతో గతంలో నందమూరి తారక రామారావు గారు ఉండగా ఆనాడు ఆస్తిలో సమాన హక్కు, అదేవిధంగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కూడా కల్పించడం జరిగింది. ఆ తదుపరి డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి మహిళలకి స్వయం ఉపాధి కల్పన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చేయడం జరిగింది. మరలా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని 11,50,000 మంది మహిళలకు ప్రయోజనకరంగా ఉండే విధంగా 4,000 కోట్ల రూపాయల ఖర్చుతో అనేక కార్యక్రమాల్ని రూపొందించడం జరిగింది. దానిలో ముఖ్యంగా స్త్రీనిధి 1,00,000 మందికి, అదేవిధంగా 1.5 లక్షల మందికి కుట్టు మిషన్ల పంపిణీ వంటి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మహిళల్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళాలి, వారి కుటుంబాన్ని వారు పోషించుకునే విధంగా వారికి స్వావలంబన కల్పించాలనే లక్ష్యంతో ఇవాళ భారత ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వం కానీ కృషి చేస్తూ ఉంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మహిళా మనులందరికీ విన్నవించుకుంటూ సెలవు.